ఉప్పాడ కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామ పంచాయతీ పల్లిపేటలో మూడు వందల మత్స్యకార కుటుంబాలు కాలుష్యం కారణంగా జీవన ఉపాధి కోల్పోతున్నారని దళిత బహుజన front national coordinator T Changalrao, మత్స్యకారుడు నాగరాజు పేర్కొన్నారు.
నెక్కంటి దేవి సంధ్య కోస్టల్ కంపెనీలు వదులుతున్న కాలుష్యం వలన మత్స్య సంపద నశించిపోయి మత్స్యకారులు ఉపాధి లేకుండా పోతున్నారని దళిత బహుజన front national coordinator T Chengal Rao, మత్స్యకారుడు నాగరాజు పేర్కొన్నారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి జిల్లా కలెక్టర్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యు కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామ పంచాయతీ పరిధిలో ఎస్ఈజెడ్ భూములలో సుమారు నాలుగైదు సంవత్సరాల క్రితం ఐదు రొయ్యల రొయ్యల శుద్ధి కర్మాగారాలని పరిశ్రమల్ని స్థాపించడం జరిగింది. ఆ రొయ్యల పరిశ్రమల పక్కనే చిప్పలేరు అనే ఒక కాలువ ఉంది. ఆ కాలువని ఆధారంగా చేసుకుని జీవనోపాధిగా చేసుకుని పొన్నాడ గ్రామంలో పల్లిపేటకు సంబంధించిన మత్స్యకారులు వీళ్ళంతా ఈ మత్స్యకారులు తరతరాలుగా అదే కాలువలో వేట సాగిస్తూ జీవనోపాధి పొందుతున్నారు. ఎప్పుడైతే ఈ ఈ మా ఈ రొయ్యల శుద్ధి కర్మాగారాలు పరిశ్రమలు స్థాపించారో అప్పటి నుంచి ఆ చిప్పలేరు కెనాల్లో ఎలాంటి చేపలు పడట్లేదు. గతంలో పండుగప్పలు లాంటి మంచి మంచి చేపలు కూడా దాంట్లో పడి అద్భుతంగా బ్రతికిన వీళ్ళు ఈ రోజు జీవనోపాధిని కోల్పోయారు. మరి ఆ రొయ్యల శుద్ధి పరిశ్రమల్లోంచి వస్తున్నటువంటి కెమికల్ వేస్ట్ ఏదైతే ఉందో ఆ రసాయన వ్యర్థాలు ఆ నీటిలో కలవడం వలన నీరు దుర్వాసన వస్తుంది. అంతేకాకుండా నీటిలో చేపలు, అప్పుడే పుట్టిన చేపలు కూడా చచ్చిపోతా ఉన్నాయి. పెద్ద చేపలు కూడా చనిపోయి తేలిపోతున్న పరిస్థితుల్లో మరి చాలా ఇబ్బందిగా మత్స్యకారులకు ఉంది. అంతేకాకుండా పక్కన పొన్నాడ గ్రామానికి చెందిన మత్స్యకారులు వలలు తయారు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న బోట్లు కూడా రిపేర్లు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఆ పరిస్థితుల్లో ఆ ప్రాంగణంలో ఉండే ఆ పరిస్థితి లేదు. ఈ రోజు ఆ దారిని వెళ్తుంటే కూడా విపరీతమైన దుర్వాసన. కనుక వీళ్ళకి కోల్పోయిన జీవనోపాధిని జీవనోపాధి కోల్పోయిన ఈ ఈ పొన్నాడ పల్లిపేట మూడు వందల మత్స్యకారు మత్స్యకారు కుటుంబాలకు కూడా వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి. Reliance company, G S P G S P C company ఏ రకంగా అయితే ప్రతి నెల పదకొండు వేల ఐదు వందలు ఇస్తుందో అదే రకంగా పదకొండు వేల ఐదు వందలు వీళ్ళకు కూడా ఇవ్వాలని, అదే విధంగా మరి అక్కడ ఉన్నటువంటి మరి పొల్యూషన్ ని ఆ కంపెనీలు వెంటనే తగ్గించుకొని గ్రీన్ బెల్ట్ డెవలప్ చేసుకుని లోపల అడ్వాన్స్డ్ ఈటీపీలు కూడా మరి తయారు చేసుకుని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఆ ఏవైతే జంతువులు ఉన్నాయో, ఏవైతే మరి వన్యప్రాణులు ఉన్నాయో వాటికి కూడా ఇబ్బందికరంగా ఈ పొల్యూషన్ మారింది కనుక వెంటనే అధికారులు కల్పించుకొని చొరవ తీసుకుని న్యాయం చేయాలని కోరుతున్నాం.
అది కొత్తపల్లి మండలం అండి, మొన్నటి పల్లిపేట అండి. అక్కడ చిప్పలేట్లేని మేము ఎప్పుడు మా తాతలు కాంచి, మా నాన్నగారు కాంచి, పెద్దలు కాంచి ఎప్పటి నుంచో ఆ కాళ్ళ బతుకుతున్నామండి. బతుకుతున్నప్పుడు ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీలు వచ్చేసేయండి. ఫ్యాక్టరీలు వచ్చేసిన దాని మీద ఈ కలివేసనంతా ఏట్లోకి దింపేస్తున్నారు. ఏట్లోకి దింపేస్తుంటే మేము ఆ తెప్పలు తెప్పల మించి ఇద్దరేసి మనుషులు ఏటాడుకోండి ఇసురాలు ఏటేస్తామండి. మేము ఇసురాలు ఏట వేసేటప్పుడు పండుగప్పలు, కోని చేపలు, పీతలు, రొయ్యలు, ఇంకా రకరకాలుగా ఉన్న చేపలన్నీ పట్టుకుంటే మా కుటుంబాలు మేము పోషకారం చేసుకునే వాళ్ళండి. చేసుకునేటప్పుడు ఫ్యాక్టరీలు వచ్చాక కలుషితంలో అందులో దింపేశాక మాకు ఇప్పుడు ఏ పోషకారం లేదండి. ఇలా మా పిల్లలు చదివించుకున్నాక చదువు మాకు ఆధారం లేదండి. మేము అక్కడ ఉండే బతకనాకట ఆధారం లేదండి. ఇప్పుడు వాటి వల్ల ఇవన్నీ చచ్చిపోతున్న వల్ల మేము ఎక్కడ పోవాలో, ఊరు పోవాలో, ఏం చేయాలో మాకు ఏ అర్థం కావట్లేదండి. మరి ఇలా కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి మాకు ఆ కుటుంబాలకు అందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. మరి మా మా పేట తరపునే, మా కుటుంబాల తరపునే మీ పెద్దలు అధికారులు అంతా మాకు న్యాయం చేయాలని ఇలాగ మేము కోరుకుంటున్నామండి.